హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి నెల్లూరు చేపల పులుసు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు ప్రిపేర్ చేసుకునే చేపల పులుసు కాకుండా ఒక్కసారి డిఫరెంట్గా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ఎలా ప్రిపేర్ చేశానో అప్పుడే మీకు కంప్లీట్గా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని, చూసారు కదా, ఒక దాకా పెట్టుకుని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే తీసుకున్నా చాలా బాగుంటుందన్నమాట కర్రీ అనేది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఇవి చక్కగా చిటపటలాడేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ మెంతులు ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట, అప్పటిదాకైతే ఫ్రై చేసుకోవాలి. సో చక్కగా ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు రెండు ఆనియన్స్ని అయితే ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవాలండి. నిలువున కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలను అయితే దీనిలోకి అయితే నేను వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కనుక ఇంకా రెండు మూడు అయినా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే రెండు పచ్చిమిర్చిని అయితే సన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకున్నాను అనమాట. ఇక్కడ రెండు రెమ్మల కరివేపాకునైతే వేసుకోవాలి. ఇవి చిటపటలు ఆడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో చక్కగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక టమాటానైతే చిన్నది, ఒక మీడియం సైజు టమాటానైతే సన్నగా కట్ చేసి పెట్టుకుని దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్గా ఫిష్ కర్రీని చేసుకునేటప్పుడు టమాటాలు అనేవి యాడ్ చేయం కదండి, కానీ నెల్లూరు స్టైల్లో కంపల్సరిగా ఈ టమాటా అనేది యాడ్ చేయాలి. సో చక్కగా ఈ విధంగా టమాటా అంతా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక one and half tablespoon salt అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కనుక అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే one and half tablespoon salt అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసుకుంటున్నాను. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కనుక ఇంకా రెండు మూడు టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే త్రీ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుని ఈ కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఒక్కసారి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండునైతే నానబెట్టుకుని గుజ్జు చేసుకుని ఈ విధంగా అయితే వేసుకోవాలండి. దీనికి తోడు ఇంకొక గిన్నెడైతే వాటర్ అయితే వేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే ఎలా ఉందో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దామండి.
చూసారు కదా, చక్కగా మరిగిపోయిందనమాట. సో ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పుడే ఫైనల్గా వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఫిష్ పీసెస్ని వేసిన తర్వాత అయితే అస్సలు వేసుకోకూడదు. ఇక్కడ నాకు ఉప్పు సరి సరిపోలేదండి, కారం అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అయితే నేను సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఒక్కసారి ఈ విధంగా వేసుకుని ఈ ఉప్పు అంతా కరిగిన దాకా ఒక నిమిషం ఇలా ఉండనిచ్చి ఫిష్ పీసెస్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. మనం నార్మల్గా ఫిష్ కర్రీని చేసేటప్పుడు మామూలుగా అయితే ఫిష్లు ముందే కలిపి పెట్టుకుంటాం కదా, కాకపోతే ఈ నెల్లూరు స్టైల్లో ఇలా పులుసుని బాగా మరిగించుకుని ఫిష్లు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఫిష్లు చక్కగా ఈ విధంగా వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఈ విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని ఎప్పుడైనా సరే చేపల కూరకి గరిటె పెట్టి అయితే అస్సలు తిప్పనే కూడదండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ విధంగా అయితే వేసుకుని ఒక క్లాత్ తోటి ఈ దాకాని ఒక్కసారి ఈ పులుసు అంతా పట్టేలాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా అయితే ఒక్కసారి ఈ విధంగా తిప్పాలన్నమాట. ఈ పులుసు అంతా ఈ పీసెస్కి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక్కసారి కలుపుకుని స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీడియంలో పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోండి. ఒక పది నిమిషాల తర్వాత ఎలా ఉడికిందో చూద్దామండి. చక్కగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది. సో ఇలా ఉడికిన దానిలోకి అయితే ఒకసారి చూస్తున్నారు కదా, ఎక్కడ అడుగంటకుండా మరొకసారి అయితే క్లాత్ తోటి ఈ దాకాన్ని పట్టుకుని ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఈ విధంగా కదిలించాలండి. గుమగుమలాడిపోతుంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి, ఇక్కడే తెలుస్తుంది. మరొక పది నిమిషాలు అయితే ఉడికించుకోండి మూత పెట్టుకుని. ఒక పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నారు కదండి, చక్కగా ఈ విధంగా అయితే నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మామిడి ముక్కల్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ సైజు ముక్కల్ని చక్కగా పుల్లగా ఉన్న మామిడి ముక్కల్ని అయితే తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకుని దీంతో పాటు యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే ఎలా ఉందో చూద్దాము. మూత ఓపెన్ చేస్తుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, నోట్లో లాలాజలం అయితే ఊరుతుందండి. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ మామిడి ముక్కల ఫ్లేవరు చక్కగా స్మెల్ అనేది బాగా తెలుస్తుందనమాట. సో చక్కగా మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది కూర ఈ దీనిలో హీట్ తగ్గిన తర్వాత అయినా వేసుకుని తిన్నా అదొక టేస్ట్ ఉంటుందన్నమాట. రెండో రోజుని మళ్ళీ ఇది వేసుకుని తింటే అదొక టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.